ఇప్పుడు మనం ఖమ్మం నుండి సత్తుపల్లి వెళ్తున్నాం. అక్కడ ఒక పెద్ద మీటింగ్ ఉందని చెప్తున్నారు వినోద్రావు. అక్కడ ఎలా ఉంటుంది, మరి ఈయనకు ఆదరణ ఎలా దక్కుతుందో చూద్దాం. అంతకన్నా ముందు ఒకసారి ఇక మేజర్ పార్ట్ మనం కంప్లీట్ చేసుకుందాం, మాట్లాడదాం వినోద్రావు గారితో. వినోద్రావు గారు, జనరల్గా మీరు ఇంతకుముందు బిజినెస్ మ్యాన్ పాలిటిక్స్లోకి వస్తున్నారు. ఇలాంటప్పుడు వ్యాపారస్తులు రాజకీయాల్లోకి వస్తున్నారు అని అంటే, దట్టు కేంద్ర పార్టీలోకి వస్తున్నారంటే వాళ్ళ వాళ్ళ వ్యాపారాన్ని విస్తృతపరచుకోవడానికి లేదా కాపాడుకోవడానికి వస్తున్నారు నాకు టాక్ వినిపిస్తూ ఉంటుంది. మీరెందుకు రాజకీయాల్లోకి వచ్చారు?
నా లైఫ్ నేను లీడ్ చేస్తున్న సమయంలో 2014లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారిని చూడడం జరిగింది. వారు చేస్తున్న త్యాగాలు కానీ, వారు చేస్తున్న సోషల్ సర్వీస్ కానీ, వారి జీవితాలు అర్పిస్తున్న విధానం కానీ చూసి నా వంతు social responsibility for the country నేను అనేక ఎన్జిఓస్లో యాక్టివ్గా పాల్గొనడం జరిగింది. సో
14 అంటే 10 years అయిపోయింది. అంటే మీరు Official entry ఎప్పుడండి బీజేపీలోకి?
10 years. 2014 అఫీషియల్ ఎంట్రీ మొన్న 2024లో.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఈ దీనికోసం
బట్ నేను 2014 నుంచే చాలా సమయం స్పెండ్ చేస్తాను. 2014లో చిన్నగా ఒక ఎన్జిఓకి ఒక మెంబర్ కింద జాయిన్ అయిన తర్వాత వారు నన్ను ట్రస్టీ చేసిండ్రు, తర్వాత సెక్రటరీ చేసిండ్రు. సో ఆల్మోస్ట్ 2015-16 వచ్చేవరకు మోస్ట్ ఆఫ్ my time నేను దీంట్లో స్పెండ్ చేయడం జరుగుతుంది.
మీకేమైనా ఫౌండేషన్ ఉందా? మీరు ఓన్గా మీరు చేసిన trust కానీ Foundation కానీ, సో దానికి మీరు రిలేటెడ్గా మీరు చేశారు.
Never, never. Yeah.
So ఒక్కసారి మీ సర్వీస్ చెప్తారా సార్? ఏమేం చేస్తే ఎక్కడ చేశారు కొంచెం డీటెయిల్గా చెప్తారా?
ఎప్పుడైతే 2014లో ఉందో ఏకలవ్య ఫౌండేషన్ అనేది చాలా అనేక రంగాలలో ఆల్రెడీ అది ఉండే. ఫర్ ఎగ్జాంపుల్ ఆదిలాబాద్లో ట్రైబల్ డెవలప్మెంట్కి నేను ఓవర్సీ చేసేవాడిని. చాలా డీప్గా ఉన్న విలేజెస్లో నేను వెళ్ళి 1-2 డేస్ వాళ్ళతో ఉండేది. ఉన్నప్పుడు వాళ్ళకున్న సమస్యలు కానీ వాళ్ళకున్న ఇది కానీ నాకు తెలిసేది. ప్లస్ అక్కడ నుంచి then సిటీలో ఉన్నప్పుడు స్లమ్ ఎడ్యుకేషన్ మీద మాకు we work. ఇక్కడ స్లమ్స్లో బయట వాళ్ళు వచ్చి చేసే పరిస్థితి చాలా తక్కువ ఉంటుంది, బయట నుంచి వచ్చి ట్యూషన్స్, కోచింగ్. సో అక్కడ ఉన్న ఇంటర్ డిగ్రీ చదివే పిల్లల్ని మేము వెతికి వాళ్ళని మేము ట్రైనింగ్ చేసి వాళ్ళ ఎడ్యుకేషన్ మేము ఫర్దర్గా కంటిన్యూ చేయించి మేము చేసేది. సో అట్లా మేము ఆల్మోస్ట్ కొన్ని వేల మందికి స్లమ్ ఎడ్యుకేషన్లో చేయించడం
అంటే ఇప్పుడు రెండు విషయాలు అయితే క్లియర్. మీరేమి మీ బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఇందులో చేరలేదు, నెంబర్ 1. అండ్ ప్రజల సమస్యలు వినోద్రావుకి తెలియదు, బిజినెస్ మెన్ కదా ఆయన అన్న విషయం కూడా కరెక్ట్ కాదు, అంతేనా?
అంతే.
డెఫినెట్లీ, ఎందుకంటే మేము చేసిన పనులు అన్నీ పబ్లిక్లో ఉంటాయి. ప్లస్ అక్కడ నుంచి స్లమ్ ఎడ్యుకేషన్ నుంచి then main focus we shifted to organic agriculture.
Okay
ఎందుకంటే ఆర్గానిక్ అగ్రికల్చర్ చాలా అవసరం. ఇప్పుడు మేము చేసిన పాలసీలు కూడా దేశంలో కూడా ఆ పాలసీలు రిఫ్లెక్ట్ అయినాయి. ఎందుకంటే మేము అగ్రికల్చర్ మినిస్టర్కి మా రికమెండేషన్స్, మాకున్న రీసెర్చ్ తోటి వారికి ఇస్తే పాలసీ మేకింగ్లో కూడా వారు దాన్ని ఇంప్లిమెంట్ చేసేది.
ఓకే
సో అట్లా ఆర్గానిక్ అగ్రికల్చర్ మీద ఒక ఆల్మోస్ట్ వేల ఫార్మర్స్ తోటి మేము ఆ మూమెంట్ తీసుకొచ్చినాం.
రైట్ సార్, ఇప్పుడు మీరు ఈ ఎన్నికల్లో వినోద్ రావు గెలిచారు ఖమ్మం నుంచి ఎంపీగా, ఎలా చూడాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు? ఖమ్మంలో ఇది లేదనో మీకు ఏదో ఉంటుంది కదా, మీకు ఒక విజన్, సో అదేంటి?
ఏదైతే నేను లాస్ట్ 10 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుందో, ఏవైతే మేము సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసినామో అవన్నీ కూడా ఇక్కడ అవసరం. ఎందుకంటే ట్రైబల్ డెవలప్మెంట్ కావండి, ఇక్కడ ట్రైబల్ డిస్టిక్, ఇక్కడ ఎడ్యుకేషన్ మీద చాలా అవసరం ఉంది. మెడికల్ ఫీల్డ్లో చాలా మెడికల్ ఫీల్డ్ అయితే చాలా ఉంది, రిక్వైర్మెంట్ ఉంది. So organic agriculture one of the best soils in the country మా ఖమ్మం జిల్లా. కాబట్టి నేను చేసిన గత 10 సంవత్సరాలు చేసిన ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉపయోగపడే అంశాలే.
మీరు చేయాల.